అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు N4 Arjun media. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ ఇక్కడ వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మనం వస్తున్నాం. స్వామివారి కొండపైన ఎలా వెలిసారు, అక్కడ గుడి ఎలా కట్టారు అనేది మీకు మేము చెప్తాను. ముందుగా పల్నాడు జిల్లా వినుకొండ ఎర్రగొండపాలెం నుంచి లేదా నర్సరావుపేట నుంచి 45 కిలోమీటర్లు.
40 కిలోమీటర్లు.
ఇక్కడ స్వామివారు కొండపైన ఉంటారు. అది ఎలాగంటే ఇక్కడ స్వామివారిని సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే స్వామివారిని ప్రతిష్ఠించినట్టు పురాణ గాథలు చెప్తున్నాయి. ఎలాగంటే అది సీతా సమేత శ్రీరామచంద్రుల వారు 14 ఏళ్ల వనవాసం సమయంలో ఉన్నప్పుడు రావణాసురుడు సీతమ్మ అమ్మవారిని అపహరించి తీసుకుని వెళ్ళేటప్పుడు ఒక గరుడ పక్షి అంటే జటాయువు సీతమ్మ అమ్మవారిని ఎత్తుకొని రావణాసురుడు వెళ్ళిపోతున్నారు కాబట్టి అది చూసి సీతమ్మ అమ్మవారిని కాపాడే క్షణంలో రావణాసురుడు జటాయువు రెక్కలు నరికేస్తాడనమాట. ఆ రెక్కలు నరికేసేటప్పుడు ఆ జటాయువు పైనుంచి కిందకు పడిపోతుండగా సీతమ్మ అమ్మవారిని ఎత్తుక్కుంటూ శ్రీరాముడు ఇదే మార్గంలో ఆ టైంలో వస్తుండగా శ్రీరామును చూసినటువంటి గరుడ పక్షి శ్రీరామ శ్రీరామ కొండపైన కొండపైన ఆనవాళ్ళు అంటే శ్రీరామ అమ్మవారు ఇక్కడ కొన్ని నగలు జారవిడిచారంట ఆ రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళిపోయే సమయంలో. అప్పుడు జటాయువు శ్రీరామునికి చెప్తున్నప్పుడు శ్రీరామ వినుకో కొండపైన అమ్మవారి ఆనవాళ్ళు ఉన్నాయి, వినుకో రామ వినుకో రామ కొండపైన అమ్మవారి ఆనవాళ్ళు. అలాగా కాలక్రమేణా వినుకోరామ కొండపైన అమ్మవారి ఆభరణాలని కాలక్రమేణా వినుకొండ అనే నామకరణంగా ఈ ఊరికి ఆ పేరు వచ్చిందనమాట. అయితే చూడండి, ఇక్కడ కొండ చాలా ఎత్తులో ఉంటుంది. మనం చూడండి, కొండ పైకి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనం కింద చూస్తే ఊరు ఇది వినుకొండ ఆల్మోస్ట్ 95% మొత్తం మనకు కనపడిసిద్ది అనమాట. ఇంకా కొండ పైకి మనం ఇంకా వెళ్ళాలి. మనమైతే కొంచెం దగ్గరలో కొంత ఎత్తులో ఆగాము. రోడ్డు అయితే బ్రహ్మాండంగా వేశారు. గత ప్రభుత్వంలో బొల్ల బ్రహ్మనాయుడు గారు అంటే వినుకొండ ఎమ్మెల్యే, ఆయన ఈ రోడ్లు వేయించారు. కొండపైకి మనం కొంచెం వచ్చిన తర్వాత ఇక్కడ కోనేరు కూడా ఉందండి, చూడొచ్చు. మనం గుడికి దగ్గరలో ఉంది ఇక్కడ కోనేరు. చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటర్ కూడా బాగానే మంచిగా ఉన్నాయి. చూడండి, ఇది మొత్తం కూడా కొండ ప్రాంతం. కొండ ప్రాంతం బాగా పైకి ఎక్కిన తర్వాత కొండలో ఉంది కోనేరు. కోనేట్లు ఇప్పటికి కూడా నీళ్ళు ఉన్నాయి. మనం కొంచెం ముందుకు వెళ్దాం పదండి, చూపిస్తాను. ఆ స్వామివారి గుడి ఈ కోనేరుకి అటువైపు పై ఎత్తున ఉంటుంది అనమాట. అయితే గరుడ పక్షి చెప్పిన విధంగా సీతమ్మ అమ్మవారి ఆనవాళ్ళు ఈ కొండపైన ఉన్నాయని శ్రీరామచంద్ర వారు ఇక్కడికి వెతుక్కుంటూ రాగా అమ్మవారి ఆనవాళ్ళు కొన్ని నగలు స్వామివారికి ఇక్కడ లభించినాయంట. అయితే అప్పుడు ఇక్కడ స్వామివారు కొంత మనశ్శాంతి కోసం, కొంత కోపం తగ్గించుకోవడం కోసం ఇక్కడ ఒక శివలింగాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడున్న శివలింగానికి శ్రీ రామలింగేశ్వర స్వామి అనే నామకరణం అప్పటి నుంచి భక్తులు పిలుచుకుంటున్నారు.
అయితే ఈ కొండపైన శ్రీ రామలింగేశ్వర స్వామివారు భక్తుల నుండి పూజలు అందుకుంటూ వస్తున్నారు. అయితే కాలక్రమేణా ఇక్కడున్న గుడి అనేది కొంత శిథిలావస్థలో చేరుకున్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంతం ఇప్పటి ఎమ్మెల్యే అయినటువంటి బొల్ల బ్రహ్మనాయుడు గారు కొంచెం చొరవ తీసుకొని ఈ గుడి నిర్మాణం కోసం పూనుకున్నారు. అయితే పాత గుడిని కొంత కూల్చేసి పూర్తిగా కొత్త గుడి కట్టడానికి, అదిగో చూస్తున్నారా, ఆ కొత్త గుడి కట్టడానికి ఆయన ముందుకు వచ్చారు ఈ గుడి కోసం. మీకు చూపిస్తాను పదండి. ఇక్కడ నుంచి ఇదిగోండి, మనం ఈ దారిలో గుండా కొండ కింద నుండి పైకి ఇలా వస్తాం. ఈ కోనేరు దగ్గరలో గుండా ఇక్కడ నుండి అనమాట మనం ఇట్లా పైకి వచ్చి ఇంకొంచెం అవతలకి వెళ్ళి రావాలి. ఇవన్నీ పాత గుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, స్తంభాలు కానివ్వండి, కొంచెం మకరాలు కానివ్వండి, ఇవన్నీ ఆ పాత గుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇవన్నీ. అయితే మీకు కొత్త గుడి కూడా చూపిస్తాను. అయితే అంతకన్నా ముందు కొంచెం ఇక్కడున్న ఆనవాళ్ళు మీకు చూపిస్తాను. అది చూడండి, ఈ రాతులు కానివ్వండి, ఇక్కడున్న ఒక ధ్వజస్తంభం కానివ్వండి, ధ్వజస్తంభం కూడా ఈ పక్కన పడేశారండి. దానికి సంబంధించినది అంటే ఇదిగో చూడొచ్చు, ఇదే ధ్వజస్తంభం. అంటే అంతకుముందు స్వామివారి ముందు ఉన్నటువంటిది ఇప్పుడు కొత్త గుడి కడుతున్నారు. ఇప్పుడు ఆ గుడి మీద మనం వెళ్దాం రండి, చూద్దాం, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ గుడే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో బొల్లా బ్రహ్మనాయుడు గారు, వారు నిర్మాణం చేపట్టారనమాట. అంటే ప్రభుత్వ సహాయంతో కానివ్వండి, ఆయన సొంత నిధులతో కానివ్వండి, ఇంత అద్భుతమైన గుడి ఆయనే నిర్మాణం చేపట్టారు. ఇదైతే ఇప్పుడు నిర్మాణ దశలో ఉందండి. పదండి, ఈ గుడి లోపల ఎలా నిర్మాణం జరుగుతుంది అనేది మీకు కూడా కొంత ఐడియా ఉండేటట్టు నేను చూపిస్తాను మీకు. అయితే చూడండి, గుడిని అయితే చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా కట్టిస్తున్నారు వారు. ఇక్కడ మొత్తం గ్రానైట్ రాయితోటే స్వామివారి గుడి నిర్మాణం అనేది జరుగుతుంది. అయితే ఎక్కడెక్కడి నుంచో మహా మహా మంచి మంచి శిల్పులను పిలిపించి అత్యద్భుతంగా చెక్కిస్తున్నారు ఈ గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి దర్వాజాలు, గోడలు, శిల్పాలు మరియు అన్ని విగ్రహాలు కానివ్వండి, అన్నీ చెక్కిస్తున్నారు. అయితే ఇది కొంతలోనే ఇంకా ఆగిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం మారడం వలన ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, వారు కూడా ఈ గుడికి మొత్తం నేనే చేస్తానని చెప్పేసి వారు కూడా ముందుకు వచ్చారు. ఈ గుడి నిర్మాణం ఆయన చేపడుతున్నారు ఇప్పటి నుండి త్వరగా. అయితే ప్రజలు కూడా కోరుకునేది ఏంటంటే ఈ గుడి త్వరగా నిర్మాణం అయితే స్వామివారి దర్శనం చేసుకుందామని భక్తుల ప్రగాఢ నమ్మకం, అదే కోరిక వాళ్ళకు కూడా. చూడండి, ఇదిగోండి ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఇక్కడ ఈ పరదా పట్ట స్వామివారి ముందు ఒక చిన్న శివలింగం టైపులో ఆకారము, ఇక్కడనే స్వామివారిని ప్రతిష్ఠించేది ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ చూసుకోవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారిని ఈ ప్లేస్లోనే ప్రతిష్ఠించిన తర్వాత భక్తులందరూ ఇక్కడికే వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ఇక్కడ ఒక శివలింగం ఏర్పరిచారు కాబట్టి అదే ప్లేస్లోనే మరల పునర్ నిర్మాణం చేపట్టారు కాబట్టి అదే ప్లేస్లోనే శివయ్యను కూడా అక్కడనే ప్రతిష్ఠిస్తారు. ఈ గుడి ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు చూడండి, ఇదంతా పరిసర ప్రాంతం, గుడికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతం. ఇక చూడండి, ఈ బండరాలు, ఈ మొత్తం గ్రనైట్ రాయి మేము చూడండి ఎంత శిల్ప అద్భుతమైన శిల్పులను తీసుకొచ్చి వాళ్ళు చెక్కిస్తున్నారు. మహాద్భుతం అన్నమాట.
ఫ్యూచర్లో ఈ గుడి అనేది ఒక మహాక్షేత్రంగా వెలుగొందుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదంతా బయట పక్క మనం చూస్తే ప్రాకారం వాల్స్ అనమాట. ఇదంతా ప్రాకార గోడలు. బయట నుంచి మనం ఇదంతా మనం గుడి రౌండ్ చుట్టూ చూపిస్తున్నాం అనమాట. మన వ్యూవర్స్ కోసం ఎవరైతే ఉన్నారో వారి కోసం ఇదంతా చూడండి. కొంచెం కష్టమైన పర్లేదు, ఎందుకంటే ఇక్కడ అంతా కొండ ప్రాంతం. ఇప్పటికైతే ఇంకా పైన ఎవ్వరు లేరు. ఇక జీవి ఆంజనేయులు గారు అంటే ఇక్కడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన చొరవ తీసుకొని ఈ గుడి అనేది పూర్తి చేస్తే అత్యద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు వారికే దక్కుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మరొకటి ఉంది, అరుణాచలం జ్యోతి ఎలాగనో ఇక్కడ కూడా ఒక జ్యోతిని ఏర్పాటు చేశారు. అదేంటంటే స్వామివారికి ఈ ప్లేస్ అనమాట. ఇది ముందు భాగం కొండకి, వినుకొండకి ఒక అంటే ఆ గ్రామానికి అటువైపు దగ్గరలో ఉంటుంది. బాగా ఎత్తైన కొండ. ఆ కొండ మీద ఒక పెద్ద బండరాయి మీద ఇదనేటి ఏర్పాటు చేశారు. ఇక్కడ కానీ జ్యోతి వెలిగించినప్పుడు దాదాపు 99% మొత్తం ప్రజలు వినుకొండలో ఎవరైతే ఉన్నారో దాదాపు చుట్టుపక్కల గ్రామాలు కూడా వాళ్ళు ఈ జ్యోతిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. జ్యోతి వెలిగించినప్పుడు అట్లాంటి ఇంజనీరింగ్ టెక్నాలజీతో తోటి ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగోండి, ఇక్కడ ఏర్పాటు చేస్తారు జ్యోతిని. శివరాత్రి సమయంలో ఈ జ్యోతిని వెలిగిస్తారనమాట. చూడండి, మీకు ఇదంతా చూడండి అసలు లొకేషన్ అయితే ఎలా ఉందో. లాస్ట్ పెద్ద బండరాయి, ఆ బండరాయి మీద ఇటువంటిది ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ 99% పైగా ప్రజలందరూ అంటే భక్తులందరూ ఈ జ్యోతి దర్శనం చేసుకొని తరించవచ్చు. సాక్షాత్తు స్వామివారే మన కళ్ళ ముందు కనపడుతున్నట్లుగా ప్రజలకు అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది మొత్తం ఇదంతా కొండ ప్రాంతం. మనమైతే రౌండ్ తిరుగుతున్నాం ఇక్కడ. ఇది ఇలా ఉంటుందని చెప్పేసి మీకు చూపించడం జరుగుతుంది. ఈ దగ్గరలో ఇదంతా చూడండి, ఈ మెట్ల మీదుగా మనం పైకి వెళ్ళి ఇక్కడ దాకా ఇదంతా చూడండి. ఇంకా మనం పైకి ఎక్కుతుంటే ఇంకా కనపడుతుంది అనమాట. అయితే మనం ఈ జ్యోతి దగ్గర నిలబడి మనం ఇదిగో ఇటువైపు ఇదంతా చూసినప్పుడు మనకు గుడి ఇటువైపున కనపడుతుంది చూడండి. ఈ జ్యోతి దగ్గర నుండి అదిగో మనం గుడి అనేది అవతల వైపు అనమాట. ఆ కొండ ఇవతల ఒక గట్టు, అవతల ఒక గట్టు, ఈ రెండు కొండల మధ్యలో మనం వెళ్ళటానికి ఇటు దిగి రావడానికి అంత దారి ఉంది. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూస్తే చాలు ఒక్కసారి మహా అద్భుతంగా ఉంటుంది. అంతటి లొకేషన్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట ఇక్కడ ఉన్నటువంటి కొండ. అయితే ఇక్కడ కొండ దగ్గరికి రావడానికి వినుకొండ నుండి వెల్లటూరు వెళ్ళే రోడ్లో 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత కొండ దగ్గర నుంచి రూట్ మార్గం ఉందండి. మన ఫస్ట్లో వీడియోలో మేము ఏదైతే మనం ఆ కొండ ప్రాంతం నుండి పైకి ఎక్కడానికి దారి చూపించానో అదే దారి ఇదిగోండి ఇటువైపు నుండే వస్తూ ఉంటుంది ఇంకా మన కొండపైకి బాగా.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని సెండ్ చేయండి. Thank you. ఎందుకంటే మీరు ఇలాంటి వీడియో మరికొందరికి షేర్ చేయటం వల్ల మాకు ఒక ఉత్సాహంగా ఉంటుంది ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేయటానికి. అలాగే మీ N4 Arjun media ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోంచి మరికొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ ఆ జ్యోతి దగ్గర నుండి మనం కిందకు వైపు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద బండ అండి. ఇక్కడ ఏంటంటే స్వామివారికి పొంగళ్ళు పెట్టిన ఆనవాళ్ళు ఈ బండ కింద ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక గోడ కూడా కట్టి అడ్డంగా, అంటే గాలి ఎక్కువగా రాకుండా భక్తులు ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళు ఇక్కడ స్వామివారికి పొంగలు పెట్టిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. ఒకటే పెద్ద బండ మరొక బండ మీదకి ఇట్లా వాలినట్లుగా అగుపిస్తూ ఉంటుంది. భక్తుల కోసం మనం ఈ వీడియో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చూపిస్తున్నాం. చూడండి, ఇక్కడ ఉన్న రోలు అంటే స్వామివారికి ఏమన్నా చిన్న చిన్న పొంగల్లో నైవేద్యం పెట్టేయడానికి అట్లా ఏర్పాటు చేశారు అక్కడ. ఇక్కడ నుంచి మనం ఇంక కిందకు వచ్చేస్తే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి గుడి దగ్గరకు వచ్చామో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం దిగుతా కిందకి వెళ్ళిపోవాలి. అలాగే స్వామివారి గుడికి వచ్చే ప్రతి భక్తులకు మేము చెప్పేది ఏంటంటే, కొండ ప్రాంతం కాబట్టి కొంచెం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళండి.